Taste Daily. Taste the Daily.
నిన్నటి మూసీ బీభత్సానికి మూసారాంబాగ్ బ్రిడ్జ్ దగ్గర పరిస్థితి అస్తవ్యస్తంగా మారింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాము. కొట్టుకుపోయింది బ్రిడ్జ్, రెండు వైపులా ఉన్న రైలింగ్స్ అన్నీ కూడా, నిర్మాణంలో ఉన్న రోడ్డు అలాగే బిల్డింగ్ బేస్మెంట్ కూడా కొట్టుకుపోయింది. మరోవైపు ఎంజీబీఎస్ ఇంకా తేరుకోలేదు, ఇప్పటికీ బురదమయంగానే ఉంది మహాత్మా గాంధీ బస్ స్టేషన్. బయట నుంచే బస్సుల్ని పంపించేస్తున్నారు అధికారులు. ఎంజీబీఎస్కి వెళ్లే వంతెనకు తాకుతూ మూసీ ప్రవాహం కంటిన్యూ అవుతోంది. అటు మూసారాంబాగ్ బ్రిడ్జి పై నుంచి వరద ఉధృతి కంటిన్యూ అవుతోంది. నిన్నటికంటే మూసీ ఉధృతి కొంతమేర తగ్గడంతో ఇప్పుడిప్పుడే పరివాహక ప్రాంతాలు తేరుకుంటున్నాయి. చాదర్ఘాట్, మూసారాంబాగ్లోని మూసీ పరివాహక వాసులు తిరిగి ఇళ్లకు చేరుకుంటున్నారు. పురానాపూల్ శ్మశాన వాటికను మూసీ ముంచెత్తడంతో ఇతర శ్మశాన వాటికల్లో మృతదేహాలకు అంత్యక్రియలు కొనసాగిస్తున్నారు. మూసారాంబాగ్ బ్రిడ్జ్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటో మా కరస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
ప్రస్తుతం మనము మూసారాంబాగ్ బ్రిడ్జ్ వద్ద ఉన్నాము. మూసారాంబాగ్ బ్రిడ్జ్ వద్ద పరిస్థితి పూర్తిగా అస్తవ్యస్తంగా ఉంది. నిన్న మూసారాంబాగ్ బ్రిడ్జ్ దగ్గర ఆ పై లెవెల్ వరకు నీళ్లు ఉన్నాయి. ఇక్కడైతే ఎదురుగా పైపు కనిపిస్తుందో ఆ పై లెవెల్ వరకు నీళ్లు ఉన్నాయి. ప్రస్తుతం వాటర్ లెవెల్ తగ్గడంతో ఇక్కడ మూసారాంబాగ్ బ్రిడ్జ్ పరిస్థితి ఏందని గమనిస్తే పూర్తిగా అస్తవ్యస్తం. రెండు వైపులా ఉన్న రైలింగ్స్ కొట్టుకుపోయిన పరిస్థితి, కన్స్ట్రక్షన్లో ఉన్న రోడ్డుకు సంబంధించిన కొంతమేర కొట్టుకుపోయిన పరిస్థితి. నిన్న అవన్నీ చూస్తే ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్లో ఉన్న బ్రిడ్జ్ ఏదైతే ఉందో బ్రిడ్జ్ పై వరకు నీళ్లు రావటం, ఆ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించిన మెటీరియల్ అంతా పూర్తిగా కొట్టుకుపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ రోడ్డుని మూసారాంబాగ్ బ్రిడ్జ్ని క్లోజ్ చేశారు, ఆపరేషన్స్లో లేదు. ఇప్పుడు రోడ్డు కొట్టుకుపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిర్మాణంలో ఉన్న రోడ్డు కొంతమేర డ్యామేజ్ అయిన ఈ సిచ్యువేషన్ కనిపిస్తుంది. నీటి ప్రవాహం బ్రిడ్జ్ కింద నుంచి ఇంకా కొనసాగుతుంది. రోడ్లు కొట్టుకుపోయింది. వెనకాల చూస్తే చాలా క్లియర్గా మనకి ఇక్కడ అర్థమవుతుంది ఎంత పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయిందో. బురదమయం అవుతుంది, రోడ్డు అంతా కూడా బురదమయమైంది. అక్కడ చిన్న చిన్న పారిశుద్ధ్య సిబ్బంది ఇవన్నిటి కూడా బురదని క్లీన్ చేస్తున్న విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. రోడ్లు కొట్టుకుపోయిన విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా పూర్తిగా డ్యామేజ్ అయింది. కిందున్న బేస్మెంట్ ఏదైతే ఉందో పూర్తిగా కూడా డ్యామేజ్ అయిపోయింది. బిల్డింగ్ చాలా ప్రమాదకర స్థాయిలో ఉంది. ఆ బిల్డింగ్ కింద ఉన్న బేస్మెంట్ మొత్తం కొట్టుకుపోయింది. నాలుగు వైపుల గోడలు మాత్రం కనిపిస్తున్నాయి కానీ కింద బేస్మెంట్. ఇక దాని పక్కన ఇక్కడ చూస్తే గుడి, ఆ గుడిని ఆనుకొని ఉన్న ధోబీఘాట్. ఇది బేసిక్గా మూసారాంబాగ్ బ్రిడ్జ్ని ఆనుకొని ఉన్న ధోబీఘాట్. ప్రతిరోజు ఇక్కడ ధోబీఘాట్కి వచ్చి చాలామంది పని చేసుకుంటారు. ఆపరేషన్స్లో ఉన్న నిన్నటి వరకు పూర్తిగా మంచిగా ఉన్న ధోబీఘాట్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఈ రూమ్ మొత్తం సంబంధించిన గోడ పూర్తిగా కొట్టుకుపోయింది. ఆ రూమ్కి వెనకాల వైపు ధోబీఘాటు, దానిలో పూర్తిగా వాటర్ సంపులు, ధోబీఘాట్లలో బట్టలు ఉతకడానికి సౌకర్యంగా ఏర్పడి చేసిన నిర్మాణం అవంతా కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఇక మూసారాంబాగ్ బ్రిడ్జ్ వరద రాకముందు ఎలా ఉంది, వరద సమయంలో ఎలా ఉంది, వరద తగ్గిన తర్వాత ప్రస్తుతం ఎలా ఉంది అనేది కంపేర్ చేసుకుంటే పూర్తిగా డ్యామేజ్ అయింది అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. With camera person Sridatto Shravan, TV9, Musarambagh bridge, Hyderabad నుంచి.